నా పేరు లూద్ మేరీ, మా ఊరు వెంగళాయపాలెం. నా భర్త పేరు శీల్ సింగయ్య. అతను జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్ అయింది.
అటు కెమెరాలో.
కొద్దిగా గట్టిగా మాట్లాడినాము.
అయితే అక్కడ కారు తగిలిందని అన్నా
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అది జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన.
ఏమని చెప్పారమ్మా మీ దగ్గరికి వచ్చి ఏమని చెప్పమని చెప్పారు?
అంటే ఏమని వేధించారమ్మా? ఎవరు వచ్చారు, ఏం చెప్పమని పోలీసులు కానీ ఏమైనా వచ్చి వేధించారా? ఏమని వాళ్ళు అడిగారు?
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. ఆ మాట
అంటే ఏం చెప్పమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఎలా జరిగిందమ్మా మీకు చూడమ్మా, ఇవి మరి ఇతను యాక్సిడెంట్ అయింది కదా, కారు కింద పడిందని అన్నారు వాళ్ళు. ఆ మాటే చెప్పారు వాళ్ళు. కానీ మేము నమ్మలేదు. అది అదే
కేసు ఫైల్ చేస్తామని ఏమన్నారు?
అంబులెన్స్లో ఏదో చేశారంటారు, ఏమైనా అనుమానం ఉందా మీకు?
అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి. ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలినాయి చేతికి, ఇక్కడ తప్పనిచ్చి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు.
ఉంది. మరి ఒక్కరో దెబ్బకే చనిపోయాడు. ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుమానం.
అంటే వెహికల్ కూడా జగన్ గారి వెహికల్.
మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతన్ని మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం మా ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట. అంబులెన్స్ రావాలి, దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు. మరి ఈలోపు ఆలస్యం అయ్యేలేకి ఇదయిందో మరి ఎట్లన్నా కానీ అంబులెన్స్లోనే ఇదయిందండి.
మీతో మాట్లాడారా యాక్సిడెంట్ తర్వాత ఆయన?
లేదండి,
సింగయ్య గారు
ఫోన్ నెంబర్లు ఇచ్చి ఫోన్
ఫోన్ నెంబర్ ఇచ్చారు మా అల్లుడిది, మా తమ్ముడే. అయితే మా తమ్ముడు మా దగ్గరే ఉంటాడు. చెప్పంగానే ఇంక మేము వెళ్ళిపోయాం. ఏంటంటే అమ్మ చిన్న దెబ్బలే అని చెప్పారు, చిన్న దెబ్బలే అని చెప్పారు.
మాకు చిన్న దెబ్బలే అన్నారు.
చెప్తే మాట్లాడలేదండి ఆయనతో మాట్లాడలే.
మీరు ఆయనతో మాట్లాడారా?
ఆయన ఎవరితోనో
అంబులెన్స్ కుర్రోడు ఫోన్ చేశాడు.
ఎవరో ఫోన్ చేసి చెప్పారు. అది అప్పటి నుంచి
జగన్ కలిసారా అప్పుడు? ఏం చెప్పారు?
ఇప్పుడు కలిసాము. కలిస్తే ఆయన మాకు అండగా ఉంటామమ్మా అది.
కుటుంబానికి అండగా ఉంటాము, మీ పిల్లల చదువులకు మేము బాధ్యత తీసుకుంటాము.
ఓకే.